దేవుడు.
మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించినట్టు
నేను ఆయనని గ్రహించినట్టుగా
మీరును నేను ఏర్పరచుకొనిన
నేను నా ఏర్పరచుకున్న నా సేవకుడును నాకు సాక్షి.
నా సేవకుడును నాకు సాక్షులు.
ఈ భూమి మీద ఎవరు కాదు, ఈ భూమి మీద ఏ శాస్త్రవేత్తలు కాదు, ఏ పండితులు కాదు, ఈ భూగోళాన్ని ఏ ఏలుతున్న అధిపతులు కాదు, నా ఏర్పరచుకున్న నా దైవ సేవకుడు మాత్రమే నా మనసును ఎరిగిన వాడు, నా హృదయాన్ని తెలుసుకున్నవాడు, నా సిలువ విలువ తెలుసుకున్నవాడు, నా పరలోక విలువ తెలుసుకున్నవాడు నా దైవజనుడు మాత్రమే నాకు ఈ భూమి మీద సాక్షి. ఏదైనా భూమి మీద నేను కార్యం చేయబోతున్నానంటే నా దైవ సేవకుని మాత్రమే చెప్తా గాని ఏ ముఖ్యమంత్రికి, ఏ సీఎంలకు నేను చెప్పను అంటాడు దేవుడు. అందులో ఏ దేవుడు లేడు. దేవుని బిడ్డలారా, అందుకొరకే నీవు ఎలాగ ఆశీర్వాదం కలుగుతుంది, ఏ మోడల్ వస్తే ఆశీర్వాదం కలుగుతుందని నువ్వు తెలుసుకోవాలి. ఒక సేవకుల ద్వారా నీ కార్యాలు జరుగుతాయి. దైవ సేవకులతో పెట్టుకున్న రాజ్యాలైన సింహాసనాలైనా దద్దరిల్లిపోతాయి. ముగ్గురు సేవకుల కాడ ఏడ్చినట్టు నేను బైబిల్లో చూశాను. యోన కాడ దేవుడు ఏడ్చాడు, యెహెజ్కేలు కాడ కూడా దేవుడు ఏడ్చాడు. ఎందుకని? బిడ్డ నా బిడ్డలు పాడైపోతున్నారు, నా బిడ్డలు నాశనమైపోతున్నారు, నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించమని. నిందలు, అవమానాలు, నిద్ర లేకుండా రాత్రి పగళ్ళు దేవుని సువార్త చేసేది. వాళ్ళకు లాభం వచ్చినా కాకపోయినా రాత్రి పగలు సేవ చేసే దైవజనుడు అక్కడే. దైవజనుడు కన్నీరు చూసే దైవజనుడు ఆ దేవుని వేదన, దేవుని కలువరి సిలువ మరణ విలువ తెలిసిన దైవ సేవకుని ఒక్కనికే ఆయన ఏడ్చేది, ఆయన దుఃఖపడేది ప్రజల విషయంలో. పాతాళానికి అగ్నిగుండానికి పోతున్నారు నా పిల్లలు, నా మకాను లేకుండా వెళ్ళిపోతున్నారు. బిడ్డ నా కొరకు నువ్వు నా బిడ్డలకు ప్రకటించవా, నా బిడ్డలు నా వైపు తిప్పవా, వాళ్ళు దుష్టులై మరణిస్తే నాకు సంతోషం కాదు, మనసు మార్చుకుని నా వైపు తిరిగితే నాకు సంతోషము, నా మాట విని నా పిల్లలకు చెప్పమని చాలా మందికి దైవజనులు దేవుడు అడుక్కున్నాడు. ఒకసారి యెహెజ్కేలుని పంపించాడు దైవజనుడు. యెహెజ్కేలు కఠినస్తులు, కసాయి కలిగిన వాళ్ళు, చాలా కఠినస్తులు వాళ్ళు, నా వాక్యం వినకుండా నన్ను జ్ఞాపకం చేసుకోకుండా బిడ్డ నా మాట విను, పోయి సువార్త చేయంటాడు. ఎవరైనా రౌడీల కాటికి తిరగబడే వాళ్ళకి ఎవరు సువార్త చేయని వారు? అప్పుడు బాధపడతాడు, అయ్యా నేను పోలేనయ్యా, నేను వెళ్ళలేను అనుకుంటా ఉంటే ఏమని చూపిస్తాడు దేవుడు? యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయంలో చివరిలో ఉంటే చూడు, ఏమని చూపిస్తాడమ్మా?
9వ వచనం.
నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొనిన ఒక
నేను వెళ్ళానంటే దేవుడు ఏం చూపిస్తాడు ఎజెకియేలుకి?
నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొనిన ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను.
నేను చూస్తుండగా ఒక గంధం పట్టుకున్న ఒక చెయ్యి నా యొద్దకు వచ్చెను,
ఆయన దాన్ని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను
దాన్ని నా ముందర ఇప్పగా లోపటను ఎల్లిపెట్లను రాయబడి ఉన్నను.
వ్రాయబడినదై ఉండెను. మహావిలాపమును
మహావిలాపం చేస్తున్నాను యెహెజ్కేలు నా పిల్లల కొరకు.
మనోదుఖమును
నా పిల్లలు పాడైపోయి పాపములో చీకట్లో చిందులాడుతున్నారే. నేను పెంచి పెద్దగా చేసుకున్న నా పోలికలు నా రూపములు ఉన్న వాళ్ళు నమ్మకాన్ని లేకుండా వాళ్ళు లోకములో చీకట్లో చిందులాడుతున్నారు. నేను నా పిల్లల విషయమే విలాపిస్తున్నా, మన దుఃఖముతో ఉన్నాను, రోదన చేస్తున్నాను.
రోదనములని అందులో
యెహెజ్కేలు నా ముఖం చూడు బిడ్డ, ఇదిగో నన్ను కనుగో, నా మనసు తెలుసుకో బిడ్డ. నా పిల్లల విషయమే నేను మనో దుఃఖంతో ఉన్నాను, నా పిల్లల విషయం మహావేదనతో ఉన్నాను. నా పిల్లలు పాడైపోతున్నారు, చీకట్లో చిందులాడుతున్నారు, వరుస వాయనక పాపంలో పడిపోతున్నారు, కఠినస్తులై దుర్మార్గులై ఉన్నారు బిడ్డ. నా మాట విను, నా పిల్లల కొరకు నేను ఏడుస్తున్నాను. నా పిల్లలు ఎవరు నా వైపు తిప్పుతారా? నా పిల్లలు ఎవరు నా వైపు తిప్పి నా మనసు తెలుపుతారా నా పిల్లలకని ఏడుస్తున్నాను యెహెజ్కేలు. నా మాట విను బిడ్డ అంటే దేవుని కొరకు ఆ రోజు మనసు తెలుసుకుని, అయ్యా నువ్వు ఏడవకూడదు, దుఃఖపడకూడదు, పలాపించకూడదు అయ్యా, నీ కోరిక నేను నెరవేరుస్తానని, సావైనా బ్రతికైనా ఏదైనా సరే అని ఏడుస్తున్నాను తెలుసుకున్న యెహెజ్కేలు దేవుని సేవ ఘనంగా చేసి చనిపోయిన శవాలు, లక్షలాది శవాలు యెహెజ్కేలు ద్వారా లేపాడు. చప్పట్లు కొడతాం గట్టిగా. యెహెజ్కేలు ద్వారా దేవుడు లేపాడు. ఎందుకని చెప్తున్నంటే దేవుని మనసు తెలుసుకున్నవాడు దైవ సేవకుడే. ఈ ప్రపంచంలో ఎవరు కాదు. యోనకి చెప్తాడు, యోనా ఎన్నిసార్లు నిలువే పట్టణం పోయి సువార్త చెప్పమంటే నువ్వు చెప్పకూడదు కదా యోనా. ఒక రాత్రి పెరిగింది చెట్టు, ఒక రాత్రి నీకు నీడ ఇచ్చింది పగులు, దానికి నువ్వు ఏ నీళ్ళు పోయేలా ఏ కష్టపడలే. ఒక చెట్టు విషయంలో ఇంత చింత చేస్తున్నావు కదేనా. 120,000 మంది, 1,20,000 మంది నిలువేపడి కొడికడము తిరిగిన ప్రజలు నా పిల్లలు ఉన్నారు, వాళ్ళు పాడైపోతారు, నేను 40 రోజులు నేను నాశనం చేస్తున్నాను కదా, ఎందుకు నువ్వు నా మాట వినకుండా నువ్వు చచ్చిపోవడానికి కూడా సిద్ధమునవేనా? ఒక చెట్టు విషయంలో చింత చేస్తున్నావే, నా పిల్లలు 120 మంది పిల్లలు పాడైపోయి అగ్నిగుండానికి పాతాళానికి వెళ్తే నాకు ఎంత వేదన ఉంటుంది అని చెప్తాలకే వెంటనే దేవా నిజంగా నాకు తెలియదా, నేను బలహీనతలో ఉన్నానని వెంటనే నిలువే పట్టణానికి సువార్త చేస్తే 1,20,000 మంది పెద్ద పెద్ద ప్రధానమంత్రులు కూడా గోనెపట్టలు కట్టుకొని నెత్తి మీద బూడిద పోసుకొని 3 రోజులు ఒట్టి ఉపవాసం ఉండి దేవుని సంతోషపరిచాడు.
దేవుని బిడ్డలారా, ఏ ముఖ్యమంత్రి కూడా దేవుని మనసు తెలుసుకోలేడు. ఏ ప్రధానమంత్రి ఎవరు కూడా శాస్త్రవేత్త దేవుని మనసు తెలుసుకునలేరు. ఒక సేవకుడు మాత్రమే దేవుని మనసు తెలుసుకునేది. సీక్రెట్ గా మాట్లాడి, సీక్రెట్ గా అభిషేకం ఇచ్చి, దేవుని పిలిపించి, దేవుని దర్శనం చూపించే దేవునికి సేవకునికి ఒక్కరికే. దైవ సేవకులు కొన్ని రహస్యాలు చెప్పరు దేవునితో ఉండేటివి. దేవుని బిడ్డలారా, అందుకొరకే నీకు ఎక్కడ ఆశీర్వాదం కలుగుతుంది విశ్వాసిగా ఉన్న నీవు. ఒకవేళ నీకు మార్గం చూపించాలంటే దైవజనుడే, నీకు ఏదైనా ఆశీర్వాదం కలగాలని ప్రార్థన చేయాలంటే దైవ సేవకుడే. ఇవన్నీ బైబిల్లో రాయబడినట్టుగా మన బైబిల్లో చూస్తున్నాం. ఒక రోజున ఒక ప్రాంతానికి దైవజనుని పంపించాడు దేవుడు. తిన్నగా వెళ్ళు, వెళ్ళి మళ్ళీ తిరిగిరా, ఎక్కడ అన్నం తిన కాకుండా తిన్నగా వెళ్ళు అని చెప్పాడు. సరే, వెళుతూ ఉంటే ఒక రాజకీయ నాయకుడు బలిపీఠం మీద బలర్పించడానికి చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే దైవజనుడు ఏమని ప్రకటించాడు అంటే, మొదటి రాజుల గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. మొదటి రాజుల గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనం.
అంతట దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవు నొంది
దేవుని చేత సెలవు పొంది
యూదా దేశము నుండి బేతేలునకు వచ్చెను.
యూదా దేశం ముందు బేతేలుకు వచ్చెను.
ధూపము వేయుటకై యెరోబాము
ధూపము బలిపీఠం మీద వేయుటకై యెరోబాము రాజు
ఆ బలిపీఠమునొద్ద నిలిచి ఉండగా,
బలిపీఠం మీద ధూపం వేయటానికి నిలిచి ఉన్నాడు రాజకీయ నాయకుడు.
ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేసెను.
ఆ దైవజనుడు దేవుని ఆజ్ఞ చేత బలిపీఠముకు అలాగా ప్రకటించాడు.
బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా,
బలిపీఠమా, బలిపీఠమా, దేవుడు సెలవిచ్చినదేమనగా దావీదు సంతతి
దావీదు సంతతిలో యోషీయాను ఒక శిశువు పుట్టును, నీ మీద ధూపము వేసిన ఉన్నత స్థలముల యొక్క
నీ మీద ధూపమేయును ఉన్నత స్థలమక
యాజకులను అతడు నీ మీద అర్పించును. అప్పుడు మనుష్య శౌర్యమును నీ మీద దహనము చేయును. ఈ బలిపీఠము బద్దలైపోయి దాని మీద నుండి బుగ్గి ఒలికిపోవుటయే యెహోవా ఇచ్చు సూచన అని చెప్పి ఆ దినము నా ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను.
చెప్పి ఒకటిచ్చెను.
బేతేలునందున బలిపీఠమును గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట
ఆ దైవజనుడు ప్రకటించిన మాట
రాజైన యెరోబాము విని
ఏ రాజైన యెరోబాముకి తెలిసింది.
బలిపీఠం మీద నుండి
బలిపీఠం మీద నుండి ఏమన్నాడు మాట చూడాలి.
తన చెయ్యి చాపి
యెరోబాము రాజు బలిపీఠం మీద ధూపం వేయటానికి ధూపం ఎవరు వేయాలి? దైవజనులు వేయాలి, సేవకులు వేయాలి. యాజకత్వానికి రాజకీయానికి పొత్తుండదు. కానీ రాజకీయ నాయకులు ప్రజలు వెళ్తారు, సేవకులు కూడా ప్రజలు ఏలుతారు. ఇప్పుడు మేము ఎలాగ ఫీచ్ చేస్తున్నామో రాజకీయ నాయకులు కూడా ఎలా ఫీచ్ చేస్తారు, ఇలాగనే ప్రసంగాలు చేస్తారు. వాళ్ళు భూ సంబంధమైన రాజ్యం, మాది పరలోక సంబంధమైన రాజ్యం. మాలాగా ప్రకటించే వాళ్ళు మనం ఏమని చెప్తాము? మా పాలిటీ ఇట్ట ఉన్నది, మా పాలిటీ ఇట్ట ఉన్నది, మా యజమాని ఎట్టున్నాడు, ఇలా మేలు చేస్తాడు మేము ప్రకటించాము. మేము ఏమని ప్రకటిస్తాము? భూమాకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో మరణించాడు. ఒక పరలోక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి నువ్వు సిద్ధపాటు కావాలని మేము ప్రకటిస్తాం. ఇది యాజకత్వం. రాజకీయాలు ఏది? నా పాలిటీ లాగని ఈ భూ సంబంధమైన రాజ్యం. ఈయనకి ఏం పడింది రాజకీయ నాయకుడికి బలిపీఠం కాడ ధూపం వేయడానికి? ఇలాగ చేస్తుంటే బలిపీఠం ప్రకటిస్తున్నాడు ఈ దైవజనుడు, మంచి దైవజనుడు. వెంటనే ఈ రాజు అంటాడు, రే వాడిని పట్టుకొని రాని చేయలేకపోయాడంట రాజు. నాకు రాజ్యం ఉంది, నాకు బలం ఉంది, నేను రాజును కదా, సైన్యం ఉంది, ఎవడో వీడు ప్రకటించనీకి వచ్చాడు, ఎంత వీడు ఎంత బ్యాక్గ్రౌండ్, నాకు దేశం అంతా నా చేతిలో ఉంది, ఏం చేసినా సరిపోతుందని ఒక దైవ సేవకుడు మించి చేయి చాపి వాడిని పట్టుకొని రా అన్నాడు. వాడన్నాడు దైవజనుడి రాజు. అట్లనే చేయి పట్టుకొని అంటే ఆ చెయ్యి ఎక్కడనే ఎండిపోయింది. చప్పట్లు కొడదాం గట్టిగా. ఆ రాజు చెయ్యి ఎట్లనే వాడిని పట్టుకొని రానంటే అట్లా చెయ్యి చెయ్యి ఎండిపోయింది. చదువుదాం ఒకసారి.
బలిపీఠం మీద నుండి తన చెయ్యి చాపి
బలిపీఠం మీద మంది చేయి చాపి దైవ సేవకుల మీదకి వాణ్ణి పట్టుకో అని చెప్పగా
వానిని పట్టుకోమని చెప్పగా అతడు చాపిన చెయ్యి ఎండిపోయెను.
అతని చాపిన చెయ్యి ఎండిపోయెను. రాజ్యముంది, బలముంది, అధికారం ఉంది. ఏదో లోకములో ఉన్న వాళ్ళని భయపడించిన భయపడిస్తే ఎక్కడో ప్రకటించనీకి వచ్చాళ్ళే మా ఊరికి, ఈయన ఏం చేసినా సరిపోతుందంటే ఊకుంటాడా? భూమాకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన యేసయ్య ఊకుండలేడు. చెయ్యి ఎట్లా ఎండిపోయింది, ఒట్టి చేయిలాగా అయిపోయింది. దైవజనుడు అన్ని పట్టుకొనమన్నాడు రాజు. ఒక చేయి చాపాడంటే ఎండిపోయింది. దేవుని బిడ్డలారా, ఎలాగ ఏడ్చింటాడు, ఎలాగ వేదన చెందింటాడు. నాకు రాజకీయం ఉన్నది, నేను బలిపీఠం మీద ధూపం అర్పిస్తాను, ఏదేది వ్యాపారం చేస్తుంటే ఆయన ఎంత గొప్ప దైవజనుడిని వాడిని పట్టుకున్నామంటే చెయ్యే ఎండిపోయింది. వెంటనే తర్వాత అయినా క్షమాపణ అడిగాడు. అయ్యా క్షమించండి, నేను తప్పుగా మాట్లాడాను, నేను అహంకారంగా మాట్లాడాను. క్షమాపణ అడిగితే మళ్ళీ ఈ దైవజనుడు ప్రార్థన చేస్తే మళ్ళా బాగైంది. ప్రియమైన సహోదరులారా, సహోదరి, 2007 సంవత్సరం బాగినాలి. 2007 సంవత్సరంలో సుఖ.